Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. నిన్న మొన్నటి వరకు పుష్పగా ఊరమాసు లుక్లో అందరినీ ఫిదా చేసిన అల్లు అర్జున్ ఇప్పుడు పురాణ పురుషుడిగా మనకు కనిపించబోతున్నారట. అమీర్ ఖాన్ తెరకెక్కించే ప్రయత్నాల్లో ఉన్న మహాభారత్ సినిమాలో అర్జునుడి రోల్ చేయబోతున్నారట మన ఐకాన్ స్టార్. అందుకే రీసెంట్గా అమీర్ను కూడా కలిశాడని బీటౌన్లో టాక్ చక్కర్లు కొడుతోంది. లండన్లో నోరు జారి తన ఫ్యాన్స్ను ఖుషీ చేశారు రామ్ చరణ్. ఎస్, లండన్లో ఉన్న రామ్ చరణ్ అక్కడి అభిమానులను కలిశారు. అంతేకాదు, పెద్ది సినిమాకు సంబంధించిన షూటింగ్ 30% పూర్తయిందని, ఈ సినిమా రంగస్థలం కంటే బెటర్గా ఉంటుందని చెబుతూ హామీ ఇచ్చారు. చరణ్ కెరీర్లో బెస్ట్ సినిమా రంగస్థలమే, దాన్ని మించి పెద్ది ఉంటుందని చెప్తున్నారంటే దీనిపై ఎంత నమ్మకం ఉందో అర్థమవుతోంది. బుచ్చిబాబు ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఓజీ కోసం కొన్ని రోజులు తన పనులన్నీ పక్కన పెట్టనున్నారట పవన్. పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబినేషన్లో వస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓజీ. ఈ సినిమా షూటింగ్ చాలా రోజుల తర్వాత మొదలైంది. మే 14 నుంచి పవన్ కూడా షూటింగ్లో జాయిన్ కానున్నారు. ఈసారి లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. మరి ఇందులో పవన్ ఎన్ని రోజులు డేట్స్ ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా అఖండ 2. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఈ సినిమా నుంచి మరో అప్డేట్ వచ్చింది ఇప్పుడు. ఇందులో బాలయ్య చేతిలో ఉండే త్రిశూలాన్ని స్పెషల్గా డిజైన్ చేయిస్తున్నారట బోయపాటి. అంతేకాదు, యాక్షన్ సీక్వెన్స్లు కూడా నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట. పెద్ది షూటింగ్ ఎక్స్పీరియన్స్ను అభిమానులతో షేర్ చేసుకున్నారు కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్. 2 రోజుల పాటు షూటింగ్లో పాల్గొన్నానని చెప్పారు ఈయన. ఈ సినిమా కోసం తొలిసారి తెలుగులో డైలాగులు చెప్పారు శివన్న. పెద్ది స్క్రిప్ట్ తనకు చాలా నచ్చిందన్న కన్నడ హీరో తనకు కీమోథెరపీ పూర్తయిన 4 రోజులకే ఈ సినిమా షూటింగ్లో పాల్గొన్నా అన్నారు. బాలీవుడ్లో బిజీ అవుతున్నారు శ్రీలీల. ప్రజెంట్ ఆషికీ 3లో నటిస్తున్న ఈ బ్యూటీ నెక్స్ట్ ఓ క్రేజీ సీక్వెల్లో కనిపించబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. లక్ష్య, విక్రాంత్ మెస్సీ లీడ్ రోల్స్లో కరణ్ జోహార్ నిర్మిస్తున్న దోస్తానా 2లో శ్రీలీల నటించబోతున్నారన్నది లేటెస్ట్ అప్డేట్. ముందు జాన్వీ కపూర్ను హీరోయిన్గా తీసుకోవాలనుకున్న కరణ్ జోహార్ ఇప్పుడు శ్రీలీలకు ఫిక్స్ అయ్యారట. పుష్పలో చేసిన ఊ అంటావా మామ సాంగ్ తర్వాత తనకు చాలా ఆఫర్స్ వచ్చాయన్నారు సమంత. ఆ సాంగ్ వచ్చినప్పుడు ఒక సవాలుగా తీసుకున్నానని, చాలామంది చేయొద్దని చెప్పినా చేశానన్నారు శామ్. సెట్స్లో అడుగు పెట్టినప్పుడు కంగారు పడ్డానని, కానీ ధైర్యంగా పాటను పూర్తి చేసినట్లు తెలిపారు. మళ్ళీ భవిష్యత్తులో అలాంటి పాటల్లో నటిస్తాననుకోవడం లేదన్నారు శామ్. చిరంజీవి శ్రీదేవి జంటగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు రీ రిలీజ్లో కూడా అద్భుతమైన వసూళ్లు వస్తున్నాయి. 35 ఏళ్ల తర్వాత రీ రిలీజ్ అయిన ఈ సినిమాకు మొదటి రోజు 1.75 కోట్ల గ్రాస్ రాగా 2 రోజుల్లో దాదాపు 3 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది ఈ సినిమా. ఇప్పటికీ మంచి వసూలనే సాధిస్తుంది జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా.
జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ వార్ 2. ఈ సినిమా తెలుగు రైట్స్ కోసం పెద్ద యుద్ధమే జరుగుతోంది. తెలుగులో ఈ సినిమా హక్కులు 80 నుంచి 120 కోట్ల మధ్యలో అమ్ముడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అగ్ర నిర్మాతలు ఈ సినిమా రైట్స్ కోసం పోటీ పడుతున్నారు. ఇప్పుడు అఖండ 2తో బిజీగా ఉన్న బాలయ్య ఆ తర్వాత మరో 2 సినిమాలను కూడా లైన్లో పెట్టారు. ఇంత బిజీగా ఉన్న జైలర్ 2లోనూ బాలయ్య కీలక పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో దాదాపు 40 నిమిషాల పాటు ఉండే పాత్రలో కనిపించబోతున్నారు బాలయ్య. దీనికోసం ఆయన ఏకంగా 50 కోట్ల పారితోషికం అందుకోబోతున్నట్లు తెలుస్తోంది. నటుడు రాకేష్ పూజారి మృతి పట్ల కాంతార హీరో రిషబ్ శెట్టి, నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ ప్రతినిధులు సంతాపం వ్యక్తం చేశారు. మిత్రమా మళ్లీ జన్మించు అని రిషబ్ శెట్టి ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఓ మెహందీ వేడుకలో డాన్స్ చేస్తూ గుండెపోటుతో కుప్పకూలిపోయి ప్రాణాలు విరిచాడు రాకేష్.